BHAAVATH MEDIA news కి స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో 12వ డివిజన్లో నూతనంగా నిర్మించబడిన గుడిలో శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ Congress incharge Thotakura Vajresh Yadav, mayor Dontagana Shanti, Kotesh Goud, corporator Munigala Satish Kumar, CI Nagaraju, SI Venumadhav, Jawahar Nagar Congress అధ్యక్షుడు మల్లెపూల శ్రీకాంత్, పోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఎల్లమ్మ తల్లికి.
Hello hello hello.
నమస్కారం చేసుకోండి. అమ్మ తీసుకున్నారా?
బ్యాక్గ్రౌండ్ అనేది జూమ్ చేసుకోవచ్చు కదా మంచిగా.
చేసుకుంటాను.
అట్లా అది ఇంకోటి.
కొంచెం వెనక జరగాలి, వెనక జరగాలి. ఓకే.
Okay sir. Okay, yes. కొంచెం కొంచెం ఇటు జరగండి. రైట్, ఎస్, వెనక జరగండి కొంచెం.
అన్నా.
Okay, yes.
Municipal corporation పరిధిలో నిర్వహిస్తున్నటువంటి 12వ డివిజన్లో శ్రీ పోచమ్మ గుడి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు ఒక పెద్ద మొత్తంలో సుమారు ఒక 7 లక్షల రూపాయలు వెచ్చించి మన మేయర్ గారు గుడికి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఓకే ఓకే, వస్తుంది.
అలాగే కమిటీ సభ్యులందరూ కూడా సమన్వయంతో తలా ఒక రూపాయి వేసి సుమారు 30 లక్షలతో నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయము అందరూ సహాయ సహకారాలతో జరిగింది. కానీ వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ జవహర్నగర్లో నివసించేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ జై మాతాది, జై పోచమ్మ తల్లి.
జై పోచమ్మ తల్లి.